भारत माता की जय। भारत माता की जय।
మేకినా ఎందు కాలిడినా, ఏ పీఠమెక్కినా, ఎవ్వరెదురైనా, ఎక్కడి వారక్కడే నిలబడదాం. 24 గంటలు 1440 నిమిషాలు ఒక్క 52 సెకండ్లు మన భరతమాతకు కేటాయిద్దాం. నిలబడి అందరం జనగణమన పాడుదాం.
भारत माता की जय। भारत गणतंत्र भारत की जय। जय बोलो गणतंत्र भारत की जय।
ఇతరం మాతరం.
వందే మాతరం.
100 కోట్ల సైనికులం.
వందే మాతరం.
భారత్
ధన్యవాదాలు. మళ్ళీ తిరిగి రేపు ఇదే సమయానికి కలుద్దాం.
మాతా కీ వందే వందే మాతరం.
అందరికీ శుభమస్తు.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. వర్ధిల్లాలి రాజ్యాంగం.
అందరికీ ముందుగా 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగం కలిగినటువంటి మన భారతదేశం, అదేవిధంగా మన యొక్క రాజ్యాంగాన్ని అందించినటువంటి అంబేద్కర్ గారు చిరస్మరణీయం. మనందరం కూడా ఆయన రచించినటువంటి ఈ యొక్క రాజ్యాంగాన్ని నేడు మనం ఉపయోగించుకుంటూ మన యొక్క హక్కులను మనం సద్వినియోగంగా ఉపయోగించుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క దేశం లోపల ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ యొక్క రాజ్యాంగాన్ని గౌరవిస్తూ, రాజ్యాంగాన్ని అనుసరిస్తూ నేటి యొక్క దేశం అనేది ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి యువత కూడా మహనీయులను స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వెళ్ళాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఏబీపీకి ధన్యవాదాలు.
ముందుగా ఈ యొక్క గణతంత్ర దినోత్సవ 76వ కార్యక్రమానికి చేసినటువంటి పెద్దలకు, విద్యార్థి పరిషత్ కార్యకర్తలకు, మీడియా మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు. భారతదేశం యొక్క గణతంత్ర దేశంగా ఏర్పడి 75 సంవత్సరాలు పూర్తి చేసుకొని 76వ సంవత్సరాలకు ఈరోజు అడుగుపెడుతుంది. భారతదేశం రెండు ముక్కలై ఆనాడు 1947 ఆగస్టు 14న పాకిస్తాన్ అనే ఒక మరొక ఇస్లామిక్ దేశంగా విడిపోయి రెండు దేశాలుగా ఏర్పడడం జరిగింది. ఆ తర్వాత భారతదేశానికి 15th August రోజు స్వాతంత్రం రావడం జరిగింది. ఈ దేశానికి ఒక సముచిత న్యాయము, ప్రజలందరినీ కూడా ఒక సమానమైనటువంటి విధానంలో నడిపించాలని చెప్పేసి సంవిధానం అవసరం అని చెప్పేసి ఏడుగురు కలిగినటువంటి ఒక భారత రాజ్యాంగ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అధ్యక్షుడిగా వ్యవహరించి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులుగా ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని రచించి ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగం మన భారతదేశ రాజ్యాంగం. ఈ రాజ్యాంగం 1950 నవంబర్ 26వ తేదీన అమలులోకి రావడం మన భారతీయ ప్రజలందరూ కూడా ఎంతో గర్వకారణం. ఈరోజు ప్రతి ఒక్క భారతీయ పౌరుడు కావచ్చు, స్వేచ్ఛగా ఇష్టానుసారంగా మన హక్కులు బాధ్యతలను వినియోగించుకుంటూ నడుస్తున్నారంటే అది కేవలం అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి యొక్క రాజ్యాంగం ద్వారా అందించినటువంటి ఈ యొక్క హక్కులు బాధ్యతలని మనందరం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు భారతదేశంలో ఎంతో మంది ఇది నా దేశం కాదు, ఇది మా దేశం కాదు, మా వేరే దేశాలకు అమ్ముడు పోయి పనిచేస్తున్నటువంటి వాళ్ళకి వ్యతిరేకంగా ఈరోజు ఎంతో మంది జాతీయ నాయకులు పోరాడి ఈరోజు వాళ్ళకి ఇది ఇమిడించుకోలేక క్యాంపస్ల కేంద్రాల్లో విద్యార్థులను కూడా ఈ యొక్క నక్సల్ భావాల వైపు, పాశ్చాత్యమైనటువంటి యొక్క సంస్కృతి సాంప్రదాయాల వైపు నడిపిస్తూ ఉంటే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ 1948లో ప్రారంభమై ఇప్పటి వరకు అనేక రకాల ఈ దేశ వ్యతిరేక చర్యలు చేస్తున్నటువంటి వ్యక్తులకు వ్యతిరేకంగా పనిచేస్తూ జాతీయవాదాన్ని నింపుతూ ప్రతి ఒక్క విద్యార్థి లోపల దేశం నాది, హక్కులు ఇంపార్టెంట్ కాదు, బాధ్యతలు కూడా కంపల్సరీ పాటించాల్సిన బాధ్యత మనందరి పైన ఉందని చెప్పేసి క్యాంపస్ కేంద్రాలుగా చెప్తూ అందరిని కూడా ఒక యూనిటీ పైనకి ఏకతాటి పైన తీసుకొస్తున్నటువంటి విద్యార్థి సంఘం ఏమైనా ఉందంటే అది కేవలం అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మిత్రులారా.
అదేవిధంగా ఈ 76 సంవత్సరాలు మనం అందరం కూడా గణతంత్ర దినోత్సవం జరుపుకుంటూ మనం అందరం కూడా ఆ యొక్క పంచ పరివర్తనం అనేది పేరుతో మనం అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ముందుకెళ్తా ఉందో కాదు. పంచ పరివర్తన అనేది ఈరోజు దేశవ్యాప్తంగా ప్రతి ఒక్క సంపన్న వర్గాలు, ప్రతి ఒక్క పేద బడుగు బలహీన విద్యార్థి కుటుంబాల నుంచి మొదలుకొని ఉన్నతంగా ఉన్నటువంటి కుటుంబాల వరకు ప్రతి ఒక్కరు కూడా యూనిట్ పైనకి రావాలనే ఉద్దేశంతోనే పంచ పరివర్తన అనే పేరుతోని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ సంఘ పరివారు పనిచేస్తూ ఉన్నది. కాబట్టి ఈ 76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి జగిత్యాల శాఖకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి.